ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈ మధ్య నేను ఒక వీడియో చూడటం జరిగింది. అది B O U I Bible Open University India International అనే ఒక సంస్థకు సంబంధించిన పిడి సుందర్రావు గారు అబ్బాయి ప్రసన్న బాబు గారు మాట్లాడిన వీడియో.
రికార్డ్ చేయి.
ఒకసారి నేను ఏం మాట్లాడుతున్నానంటే యేసు ప్రభువారిని గురించి ఆయన మాట్లాడిన దాని మీద ఒక చిన్న వివరణ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను వివరణలోకి వెళ్ళే ముందు అసలు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి ప్రసన్న బాబు గారు మాట్లాడిన చూడండి.
నాను అన్నయ్య, మొన్న మీరు నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారికి నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? ఏమంటే మళ్ళీ ఇదో కొత్త ప్రశ్న అన్నారు. అవును, యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారుకి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి నేను, తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసు ప్రభువుని బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. యేసు ప్రభు వారి ఈ మాట హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఏమని రాయబడింది చూడండి ఆయన కోసం.
శరీరధారి ఉన్న దినములలో
శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికంటే నేను రక్షించుకోలేడా?
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి
యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటాం కదా. ఓకే, సమానుడిగా సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఆ ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
ప్రార్థనలను యాచనలను సమర్పించి.
ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. మీకు అర్థమైందా లేదా? యాచన, యాచకులు, యాచకులు కాదు, యాచకులు. యాచ, యాచన అంటే నాకు ధర్మం చేయండి అయ్యా, నాకు కొంచెం సహాయం చేయండి అయ్యా, నాకు ఇవ్వండి అయ్యా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని అడగడం, నానా నాకు బూట్లు కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు బైక్ కావాలి నానా, యాచిస్తున్నాడు కొడుకు. నానా నాకు డ్రెస్ కావాలి నానా, అడుగుతుంది అమ్మాయి తల్లిని. అమ్మా నాకు డ్రెస్ కావాలమ్మా, యాచిస్తుంది. సరేనా, బట్టలు కావాలా, ఓకే కొనుక్కో, ఇస్తున్నాను కొనుక్కో.
రైట్, ఓకే, విన్నారు కదండి.
రైట్, ఈయన పేరు ప్రసన్న బాబు గారు, పిడి సుందరరావు గారి కుమారుడు. మాట్లాడుతూ హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని కోట్ చేసి అందులో యేసుప్రభువారు శరీరధారి అయి ఉన్న దినములలో ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున అనే పదం రాయబడింది. యాచన అనే పదాన్ని తీసుకొని యేసుప్రభువారు బెగ్గర్, బెగ్గింగ్ చేశాడు. దేవుడు తనకు తానుగా భిక్షెత్తే ఈయనకి నిత్యత్వం అనేది అనుగ్రహించబడింది అని మాట్లాడుతూ భూ సంబంధంగా పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య షూ కొనటం, బట్టలు కొనటం, లేకపోతే వగైరా విషయాలు కొనటం అనేది మాట్లాడారు. వాస్తవానికి బెగ్గరికి లేకపోతే యాచకుడికి వారసుడికి ఉన్న తేడా తెలియకుండా మాట్లాడుతున్నటువంటి వైనం స్పష్టంగా ఈ ప్రసన్న బాబు గారి యొక్క వ్యాఖ్యానంలో కనిపిస్తుంది. కుమారుడు వారసుడై ఉంటాడు కానీ బెగ్గర కాదు. అతను వారసుడు, యాచకుడు కాదు. పిల్లలు యాచకులు కాదు, తల్లిదండ్రుల దగ్గర వారసులై ఉంటారు. అధికారపూర్వకంగా వారికి ఉన్న ఆస్తులన్నిటి మీద సర్వ హక్కులు బిడ్డలకు ఉంటాయి. ఇప్పుడు పిడి సుందరరావు గారు కూడా ఎలా సంపాదించాడో నాకు తెలియదు కానీ రెండు కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంది. ఆ రెండు కోట్ల రూపాయల ప్రాపర్టీ రాసిస్తాను, ఎవడైనా సరే దమ్మున్నోడుంటే రండి మాట్లాడదామని ఒక ఛాలెంజ్ ఒకప్పుడు విసిరాడు. మరి అది ఇప్పుడు నాలుగు కోట్లు అయిందో ఐదు కోట్లు అయిందో తెలియదు కానీ ఆ కోట్ల రూపాయల ఆస్తికి ప్రసన్న బాబు యాచకుడు కాదండి. బాబు ప్రసన్న బాబు గారు, మరి మీకు వయసు వచ్చింది కానీ కాస్త ఆలోచన అయితే పెరగలేదని అర్థమవుతుంది. మీ తండ్రి గారు సంపాదించినటువంటి ఆస్తికి మీరు వారసులు అవుతారు, యాచకులు కాదు. యాచకుడు అంటే అర్హత లేకుండా పొందేవాడు, వారసుడు అంటే అన్ని అర్హతలు కలిగిన వాడు. అది ఆ తేడా తెలియకుండా మాట్లాడుతున్నారు. సరే, యేసుకి దేవునికి మధ్య ఉన్నటువంటి తండ్రి కుమారుల బాంధవ్యం కూడా మీకు సరిగ్గా తెలియదని చెప్పాలి. నేను గతంలో మాట్లాడాను. బీఓయువై అధినేతకు కానీ, అందులో నేర్చుకున్నటువంటి వ్యక్తులు కానీ, ఈవెన్ ప్రసన్న బాబు కానీ, మరి కొంతమంది కానీ ఓనమాలు కూడా తెలియకుండానే ఓపెన్ యూనివర్సిటీ పెట్టి ఛాలెంజ్లు, ఓపెన్ ఛాలెంజ్లు చేస్తున్నారని ఒక వీడియో చేశాను. దాంట్లో వివరంగా మాట్లాడాను. మీరు ఏలియస్ అనే ఒక అబద్ధాన్ని ప్రచారం చేసినటువంటి వ్యక్తిని ఏడి త్రీ హండ్రెడ్ ఇయర్ అంటే ఫోర్త్ ఫోర్త్ సెంచరీ స్టార్టింగ్లో చేసినటువంటి ఒక బోధన ప్రమోట్ చేస్తున్నారు అనేది నేను దాంట్లో మాట్లాడటం జరిగింది. సరే, అది కాసేపు పక్కన పెడితే హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంకి వస్తే, హెబ్రీ పత్రిక యొక్క ముఖ్యమైన ఉద్దేశం మొట్టమొదట క్రీస్తులోనికి బాప్తిసం పొందిన వ్యక్తులు హెబ్రీలు. భాషను బట్టి వారిని వారి యొక్క హిబ్రూ భాషను బట్టి హిబ్రీ హెబ్రీలను పిలవటం జరిగింది. వారు అబ్రహాం సంతానమని, వారు యూదులని, ఇస్రాయేలీలని పిలవటం కూడా జరిగింది వారిని. సరే, సువార్త మొదట యూదులకి ఉద్దేశించబడినట్టుగా రోమా ఒకటి పదహారు అంటుంది, సువార్త మొదట యూదునికి, తర్వాత గ్రీసు దేశస్తులకని. కాబట్టి అపోస్తుల గారు రెండో అధ్యాయము మనం చదివితే పేతురు ప్రసంగం విన్నటువంటి మూడు వేల మంది బాప్తిసం పొందారు. వాళ్ళందరూ యూదులే, భక్తి కలిగిన యూదులని అపోస్తుల గారు రెండో అధ్యాయం ఐదో వచనం ఉంటుంది. కాబట్టి భక్తి కలిగిన యూదులు మొట్టమొదటి క్రీస్తులోనికి బాప్తిసం పొందారు. అయితే ఈ ఐదో అధ్యాయం మనం కింద చదువుకుంటూ వెళ్తే వయసు అయితే పెరిగింది కానీ వాళ్ళకి వాస్తవాల వైపు సరైన అవగాహన లేదు అని మాట్లాడతాడు. ఐదో అధ్యాయం పన్నెండో వచనం చదివినప్పుడు, కాలమును బట్టి చూస్తే మీరు బోధకులుగా ఉండవలసిన వారే ఉండగా దేవోక్తుల్లో మొదటి మూల పాఠములు ఒకడు మీకు మరలా బోధించవలసి వచ్చిందని అన్నాడు. అంటే వాళ్ళ స్టాండర్డ్ ఏంటనేది అక్కడ చెప్తున్నాడు. దానికి అలా ఉండటానికి కారణం కూడా చెప్పాడు. పదకొండో వచనంలో చెప్పాడు, ఐదో అధ్యాయం పదకొండులో, మీకు చాలా విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది కానీ మీరు వినుటకు మందులైనందున విశదపరచుట కష్టము అని అన్నాడు. కాబట్టి వినటానికి అంత ఆసక్తి లేని పరిస్థితులు ఉన్న ప్రజలు వారి విశ్వాసాన్ని వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నారు. మీరు హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం చదివినట్లయితే అక్కడ స్పష్టంగా ఒక మాట ఉంది. అది సందర్భంలో మనం చదువుదాం. హెబ్రీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం చదువుతున్నాను. సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి అని అన్నాడు. అంటే జీవము గల దేవునిని విడిచిపోయే పరిస్థితిలోనికి వాళ్ళు దిగజారిపోతున్న రోజుల్లో వయసును బట్టి నేర్చుకోవాల్సిన సంగతులు నేర్చుకోని స్థితిలో పసిపిల్లలుగా ఉన్న స్థాయిలో ఉన్నప్పుడు వారిని పటిష్టం చేయడానికి, బలపరచడానికి, విశ్వాసాన్ని స్థిరపరచడానికి, వారి విశ్వాసాన్ని తొలగిపోకుండా ఉండటానికి రాస్తున్నటువంటి పత్రిక ఈ హెబ్రీ పత్రిక. దాంట్లో ప్రత్యేకించి ఏం చెప్పాడంటే హెబ్రీ రచయిత యేసుప్రభు వారి యొక్క గొప్పతనాన్ని, యేసుప్రభు యొద్దకి సువార్త ద్వారా పిలువబడి వచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఈ క్రైస్తవ్యము, క్రీస్తు, క్రీస్తునందున్నటువంటి నిత్యత్వము, నిత్య జీవము వీటిపై సరైన అవగాహన లేకుండా మళ్ళా వాళ్ళ ఓల్డ్ రిలీజియన్ ఏదైతుందో యూదా మతం అనేది దాని వైపుకి మళ్ళీ పరిస్థితి ఒక ప్రమాదంలో ఉన్నారండి. హెబ్రీలో నుంచి క్రైస్తవులుగా మారినటువంటి వారిని గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళ ఆ పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళని కాస్త పటిష్టం చేయడానికి, మంచి మార్గంలో నిలబెట్టడానికి, అది క్రీస్తు యొక్క మార్గంలో నిలబెట్టడానికి రాసినటువంటి పత్రిక. పదాధ్యాయము ఆ పంతొమ్మిది వచ్చిన హెబ్రీ పత్రిక మనం చదివినప్పుడు, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము నూతనమైనది, జీవము గలది అని మాట్లాడాడు. అంటే యేసు ఒక మార్గాన్ని ప్రతిష్ఠించాడు, అది నూతనమైనది, జీవం గలదని చెప్పాడు. జీవం కలిగిన ఆ మార్గంలో నుండి వేరైపోయే పరిస్థితిలో హెబ్రీలు ఉంటుండగా వారిని బల బలోపేతం చేయడానికి, బలపరచడానికి రాసినటువంటి పత్రిక. ఆ పత్రికలో ముఖ్యంగా యేసు యొక్క గొప్పతనాన్ని మాట్లాడాడు.
పాత నిబంధన గురించి మాట్లాడుతూ క్రీస్తు ద్వారా వచ్చిన క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధనకి మధ్యవర్తి అయినటువంటి యేసు ప్రభు, యేసు ప్రభు దగ్గరకు వచ్చినటువంటి ప్రజలు ఎంతటి ఉన్నతమైన వారో చెప్పడానికి రాయబడినటువంటి ఉద్దేశించబడినటువంటి పత్రిక హెబ్రీ పత్రిక. అయితే ఈ ఐదో అధ్యాయంలో చాలా క్లియర్గా చెప్పినటువంటి సమాచారం ఏంటంటే శరీరధారి అయిన దినముల్లో అనే విషయాన్ని మాట్లాడాడు. అంటే యేసు ప్రభు శరీరధారిగా ఉన్న రోజుల్లో కంప్లీట్గా మానవుడు. ఈ విషయాన్ని అందరూ అంగీకరించాలి, ఇది ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. ముప్పై మూడున్నర సంవత్సరాలు సుమారుగా, ఎగ్జాక్ట్ డేట్ అయితే మనకు తెలియదు కానీ ఆయన హాజరైన పండుగలు బట్టి సుమారు ఒక ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద ఉన్నట్టుగా పండితులందరూ మాట్లాడేది. తర్వాత బైబిల్లో కూడా దానికి సంబంధించినటువంటి ఆధారం అదే, ఆయన హాజరైన పండుగలు బట్టి, ఫెస్టివల్స్ని బట్టి. సరే, అది ఇప్పుడు నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఆ శరీరధారిగా ఉన్నటువంటి ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు సుమారు ఏదైతే ఉందో ఆ రోజుల్లో ఆయన కంప్లీట్ మానవుడు. దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు అని అన్నాడు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో. కాబట్టి కంప్లీట్ నరుడు ఆయన. అయితే ఈ కంప్లీట్గా నరుడుగా ఈ లోకానికి మరీ గర్భం నుంచి రాకముందు ఆయన అసలు ఉనికి కలిగిన వాడా లేడా అని మనం ఆలోచన చేసినట్లయితే, ఆయన యోహాను సువార్త పదో అధ్యాయంలో నేను అబ్రహాం కంటే ముందున్నాను అన్నాడు. నీకు అబ్రహాం తెలుసానంటే నేను అబ్రహాం కంటే ముందున్నాను అన్నాడు. తర్వాత యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఏమంటాడంటే ఆయన జగత్తు పునాది వేయబడకమే ఉన్నాడు, కలిగి ఉన్నది ఆయన లేకుండా లేదు, కలిగినంత ఆయన ద్వారానే కలిగినంటే ఈ కలిగిన వాటి అన్నిటికంటే ముందున్నవాడు అనే విషయాన్ని అక్కడ చాలా క్లియర్గా చెప్తున్నాడు. సరే, ఆయన సృష్టికి ముందే దేవుని యొద్ద దేవుడుగా ఉన్నాడు. యోహాను సువార్త ఒకటి ఒకటి రెండు వచనాల్లో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడైనను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. యేసు ప్రభు వారు ఆది యందే దేవుని యొద్ద ఉన్నాడని బైబిల్ చెప్తుంది. అయితే దేవుని యొద్ద ఎలా ఉన్నాడు అని ఆ వచనం చెప్తుందంటే దేవుడుగా ఉన్నాడని చెప్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం చదివినట్లయితే దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు అని అన్నాడు. అంటే శరీరధారిగా రాకముందు ఆయన హోదా ఏంటంటే దేవునితో సమానుడు, ఈక్వల్ విత్ గాడ్. అందులో ఏ విధమైన సందేహము లేదు. దేవుడై ఉన్నాడు, దేవునితో సమానుడై ఉన్నాడు. అది ఆయన ఈయనకు పెట్టిన భిక్ష అనే ఒక మాట మాట్లాడటం నిజంగా చాలా విచారకరమైంది. భాష మీద సరైన అవగాహన లేకపోవటం ఒకటి, బిబిలికల్ లాంగ్వేజ్ మీద సరైనటువంటి అండర్స్టాండింగ్ లేకపోవటం మరొక సమస్యగా కనపడుతుంది. నేను ఈ హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనాన్ని ఇంగ్లీష్లో ఉన్నటువంటి దాదాపు చాలా వెర్షన్స్ చదివాను. నేను చూసిన ప్రతి వెర్షన్లో బెగ్గర్ అనే పదం అనేది ఏ వెర్షన్లో కూడా యూజ్ చేయాల. యాచకులు లేక యాచించాడు అనే దాని దగ్గర సప్లికేషన్ అనే వర్డ్ను ఉపయోగించారు. సప్లికేషన్ అనే వర్డ్ను ఉపయోగించారు. అంటే దాని అర్థం యాచించడం అంటే విన్నవించటం అనేది అర్థం. యాక్చువల్గా బెగ్గింగ్ అనేది ఇప్పుడు మీరు ఏదన్నా ఇండియన్ డిక్షనరీలో మీరు కొట్టి చూస్తే యాచన అంటే బెగ్గింగ్ అనేది ఉందని ఇండియన్ డిక్షనరీలు బేస్ చేసుకుని ఒకవేళ మీరు ఆ పదాన్ని వాడుతున్నారేమో, కానీ వాస్తవానికి అక్కడ బై బిబ్లికల్గా వాడినటువంటి వర్డ్ ఏంటంటే సప్లికేషన్ అనే పదం వాడాడు. ఆల్మోస్ట్ నేను చూసిన వెర్షన్స్ అన్ని. మరి ఇంకేమైనా ఇంకెవరైనా సొంత వెర్షన్స్ రాసినప్పుడు ఏదన్నా వెర్షన్లో బెగ్గర్ లేదా బెగ్గింగ్ చేశాడనే పదం వాడాడో నాకు తెలియదు, కానీ వాస్తవానికి యాచన అనేది సప్లికేషన్ అనే ఇంగ్లీష్ వర్డ్ని అక్కడ వాడటం అనేది జరిగింది. సరే, అది చాలా పొలైట్గా ఉన్నటువంటిదే, విన్నవించటం. తల్లిదండ్రులని పిల్లలకి, పిల్లలు తల్లిదండ్రులకి విన్నవిస్తారు. అది యాచన కాదది, వాళ్ళకు ఉన్నటువంటి ఒక అధికారాన్ని బట్టి ఆ తల్లిదండ్రుల దగ్గర వారు తీసుకునేటటువంటిది. అయితే యేసు నిత్యత్వం అనేది ఆయనకి దేవుడితే వచ్చింది అనేది ఒక కల్పింపబడిన బోధ. వాస్తవానికి ఆయన నిత్యత్వం దేవుడిచ్చింది కాదు, ఆయనకు ఆయనే ఉన్నవాడు. దేవుడు ఎలాగైతే తనకు తానుగా ఉన్నాడో నిత్యత్వంలో, యేసు ప్రభువారు కూడా తనకు తానుగా ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే దేవుడుగా ఉన్నాడు, దేవునితో సమానుడిగా ఉన్నాడు. ఇంతకీ వీళ్ళకి ఎక్కడ రూట్ తప్పారని అంటే రెండో కీర్తన ఆరేడు వచనాలు చదివి నువ్వు నా కుమారుడివి, నేడు నేను కని ఉన్నాను అని అంటే పరలోకంలో కన్నాడు అని ఒక వాదం చేశారు. పరలోకంలో యేసును కన్నాడు అంటానికి బైబిల్లో ఒక వచనం కూడా ఆధారం లేదు. తర్వాత అందరూ కూడా దేవుని లో నుండి వచ్చారనే ఒక వాదన చేస్తారు. ఈ బీఓయువై కానీ దానికి సంబంధించినటువంటి ప్రొడక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చేసే ఒక వాదన ఏంటంటే దేవుని లో నుండి వచ్చారు అని. దేవుని ద్వారా సృష్టించబడిన వారు నరులు, యేసు యేసు ద్వారా సృష్టించబడిన వారు మనుషులని మాట్లాడుతున్నాడు. హెబ్రీ కొరింథీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం అంటాడు, మనము కూడా ఆయన ద్వారా సృజించబడిన వారు అన్నాడు. కలిగినది ఏది ఆయన లేకుండా కలిగే సమస్తం ఆయన ద్వారా కలిగిన అన్నాడు. మనము కలిగిన వారము అని బైబిల్ చెప్తుంది. వందో కీర్తన మూడో వచనంలో యెహోవాయే దేవుడని తెలుసుకుని ఆయనే మనల్ని పుట్టించను అని అన్నాడు. అపోస్తుల గారు పదిహేడు అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు దేవుడు అని అన్నాడు. కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యం, గర్భఫలం ఆయన ఇచ్చే బహుమానం అన్నాడు నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనంలో. ఆదికాండం నాలుగో అధ్యాయం మొదటి నుంచి చదివినప్పుడు అవ్వమ్మ గారు కయీను కన్నప్పుడు యెహోవా దయవల్ల నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను అన్నాడు. ఆ ముప్పై అధ్యాయం ఆదికాండంలో బిడ్డలు ఇయ్యటానికి ప్రతిగా యెహోవా ప్రతిగా నేనున్నానా, నాకు బిడ్డలు ఇవన్నీ అడుగుతున్నామని యాకోబు తన భార్యతో అంటాడు. అంటే ఇచ్చేది దేవుడు, కలిగించేవాడు, పుట్టించేవాడు ఆయన నుంచి వస్తున్నారనే ఈ ఆలోచన శుద్ధ తప్పండి. వాక్యానుసారమైన పద్ధతి వివరణ ఏంటంటే దేవుని లో నుండి కాదు, దేవుని ద్వారా, దేవుని ఆ క్రియేషన్ ద్వారా, దేవుడు సృష్టించడం ద్వారా మనుషులు వచ్చారు. చేయాలనుకున్నప్పుడే ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదివితే, ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అన్నాడు. ఆయన నుండి వస్తారని చెప్పట్లా, చేయుదుము అని అన్నాడు.
కాబట్టి చేయబడిన వారు నరులంటే యేసు చేయబడిన వాడు కాదు. శరీరధారిగా ఉన్న ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు మరీ గర్భాన్ని పుట్టిన దాని గురించి అయితే పుట్టాడనేది హండ్రెడ్ పర్సెంట్ ఓకే. కానీ పరలోకంలో పుట్టాడనే ఈ ఆలోచన ఏదైతే ఉందో అది బైబిల్కి పూర్తిగా వ్యతిరేకం. సో యేసుప్రభు వారికి నిత్యత్వం దేవుడిస్తే వచ్చింది కాదు, తనకు తానుగా నిత్యుడై ఉన్నాడనే విషయాన్ని గ్రహించాలి. ఇకపోతే ఆ యాచన ప్రార్థన అనేది విశ్వమానవాళికి ఆయన మాదిరికరమైన జీవితాన్ని అందించడానికి వచ్చాడు. మనుషుడు దేవుని పట్ల ఎలా ఉండాలి, దేవుని ఎలా ఎరగాలి, దేవుని పట్ల ఎలా భయము భక్తి విధేయత కలిగి జీవించాలి అని నేర్పించడానికి వచ్చాడు ఆయన. కాబట్టి ఆయన కూడా భయము భక్తి ప్రాక్టికల్గా చేసి విధేయత ప్రాక్టికల్గా నేర్చుకుని ఆయన విధేయత చూపాడు అని హెబ్రీలతో మాట్లాడుతూ ఆయనంతటి వాడు అలా భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఎందున్న మీరు కూడా అలాంటి భయభక్తులు కలిగి ఉంటే మీరు పాలు తాగే స్థితి నుంచి బలమైన ఆహారం తినే స్థితికి వెళ్తారనేది హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం యొక్క సారాంశం. కానీ వాస్తవానికి ఆయన ఏదో సృష్టికి ముందు అడుక్కుంటే, ఆయనకి ఆయన ఏదో బెగ్గింగ్ చేస్తే ఆయనకి ఈ నిత్యత్వం అనేది దేవుడు భిక్షగా వేశాడని మాట్లాడుతున్నారు. ఇది చాలా అసభ్యకరమైనటువంటి భాష, వినటానికి జుగుత్సుకరంగా ఉంది. ఇలాంటి భాష మీరు మాట్లాడటం అనేది నిజానికి బాధాకరమైన విషయం. ప్రసన్నబాబు గారు కానీ బీఓయుఐ గారు కానీ ఇంకా దీన్ని సపోర్ట్ చేస్తున్న వారు ఇంకెవరైతే ఉన్నారో వారందరూ కూడా మార్పు చెందాలి. ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ముప్పై మూడున్నర సంవత్సరాలు సుమారుగా పెందల కాడ లేచి ప్రార్థన చేసినట్టుగా, రాత్రంతా ప్రార్థనలో గడిపినట్టుగా మనం బైబిల్లో చదువుతాం. మనం లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండు వచనం కానీ, మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదు వచనం కానీ చదివితే రాత్రంతా ప్రార్థనలో గడిపినట్టు లూకా రాశాడు. పెందలకాడే లేచి ప్రార్థన చేసినట్టుగా, ఇంకా చీకటి ఉండగానే పెందలకాడే లేచి ప్రార్థన చేసినట్టుగా మార్కు గారు రికార్డ్ చేశాడు. అలాగే హెబ్రీ రచయిత ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితం ఎలాగా భయము భక్తి కలిగి విధేయత కలిగి జీవించాడో ఆ విషయాన్ని రికార్డ్ చేస్తున్నాడు. వాస్తవాన్ని సృష్టికి ముందు ఆయన ఎలా బెగ్గింగ్ చేశాడని రాయలేదు. మనం జాగ్రత్త గమనిస్తే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇలాగ అన్నాడు, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి, actually he is the rich but he became a poor అని అన్నాడు. అంటే ఒక ధనవంతుడయ్యిండి దరిద్రుడుగా ఉన్నాడు అన్నాడు. యాక్చువల్గా ఆయన స్థితి ఏంటంటే, ఆయన పొజిషన్ ఏంటంటే రిచ్ పొజిషన్, కానీ ఆయన పూర్ అనే పదం వాడాడు. అంటే అక్కడ తెలుగులో ఏం వాడాడంటే మీ నిమిత్తం దరిద్రుడు ఆయన అని అన్నాడు. దరిద్రుడు అనే మాటను కూడా ఏమంటారంటే ఒక రకంగా ఏమీ లేనివాడు అనండి.
కలిగినది అది ఆయన లేకుండా కలగలేదు, సమస్తం ఆయన ద్వారా కలిగినప్పటికీ ఆయన పుట్టినప్పుడు పడుకోబెట్టే స్థలం లేక పశువుల తొట్టులో పరుండు పెట్టారు. ఆయన ఎదిగిన తర్వాత ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనుషు కుమారుడు తలవాల్చుకోవడం తలవలేదన్నాడు. ఆయన చనిపోయిన తర్వాత సమాధి చేయడానికి ఆరు అడుగుల నేల అతనిది కాదు, అరిమత్య యోసేపు అని ఒక ధనవంతుడు తొలిపించుకున్న సమాధిలో ఆయన పెట్టడం జరిగింది. ఈ దారిద్ర్యం అంతా ఎందుకు ఆయన అనిపించాడు, ఎందుకు అంత దరిద్రులుగా జీవించాడు భూమి మీద ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలంటే, ఆయన ఎందున్న ప్రజలని, ఆయన నమ్మిన ప్రజల్ని, ఆయన ఎందు విశ్వాసం ఉంచిన వారిని ధనవంతులుగా చేయాలని అన్నాడు. అంటే భౌతికమైన ధనవంతులు కాదు అక్కడ మాట్లాడింది, ఆత్మ సంబంధంగా ధనవంతులుగా చేయటానికి, ఆత్మీయంగా ఐశ్వర్యవంతులుగా చేయటానికి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో ఇలా రాయబడింది. ఏమంటున్నాడంటే అక్కడ, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. మనం పిల్లలమైతే వారసులు, బెగ్గర్స్ కాదు, యాచకులు కాదండి. క్రైస్తవులు యాచకులు కాదు, క్రైస్తవులు కూడా దేవుని దగ్గర వారసులే. మనం అడిగినంత మాత్రాన, ప్రార్థన చేసినంత మాత్రాన, విన్నవించినంత మాత్రాన, యాచించినంత మాత్రాన ఇవన్నీ కూడా బెగ్గరకు సంబంధించిన లక్షణాలు కాదండి, వారసులకు సంబంధించిన విషయాలండి. వాస్తవాలు ఎరగకుండా అపార్థం చేసుకుని మాట్లాడుతున్నారు మీరు. వారసుడికి యాచకుడికి తేడా తెలియకుండా మాట్లాడుతున్నారు. యేసుప్రభువారు దేవునికి వారసుడు అన్నాడు. చదువుదాం ఒకసారి. అక్కడ ఏమన్నాడంటే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయం పదహారు వచనం, మనమందరం దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చున్నాడు. మనం దేవుని పిల్లలమైతే వారసులు అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా శ్రమ పడినాడుగా క్రీస్తు తోడి వారసులు అన్నాడు. అంటే యేసుప్రభు వారసుడు, యేసుతో పాటు వీరు కూడా వారసులు. అదే రోమపత్రిక ఎనిమిది అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం నుంచి ఇలాగన్నాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. అంటే భూమి మీద ఏదో జరుగుతుందని కాదు అక్కడ మాట్లాడింది. యేసుప్రభు వారు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో చెప్పాడు. మొదటి నుంచి చదివితే, నేను తండ్రి యొద్దకు వెళ్తున్నాను, మీకు స్థలాలు సిద్ధం చేస్తాను, మరలా వస్తాను, నాతో కూడా ఉంటాను, మిమ్మల్ని తీసుకెళ్తాను అన్నాడు. పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో అన్నాడు, ఆయన మన దీన శరీరము తన మహిమగల శరీరమునకు సమరూపం గల దానిగా మార్చును అన్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పౌలు ఇలాగన్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం మొదటి నుంచి చదివినట్లయితే, భూమి మీద మన గుడారమైన ఈ నివాసం శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది, నిత్యమైనదినైన నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము అని అన్నాడు. అంటే అక్కడ మనకి నిత్యమైన నివాసాలు ఉన్నాయి అన్నాడు. అవి ఎలా ఉంటాయో మనకైతే తెలియకపోవచ్చు, కానీ ప్రభు అయితే వాటిని సిద్ధం చేస్తున్నాడు, మరలా వచ్చి తీసుకుని వెళ్తాడు, ఇస్తా అన్నాడు. ఆయన తోటి తండ్రి అయిన దేవుని యొక్క ఆత్మ సంబంధమైన ఐశ్వర్యానికి వారసులు క్రైస్తవులు. దానికి యేసు వారసుడు అన్నాడు, జ్యేష్ఠుడు అన్నాడు. ఆయనతో పాటు క్రీస్తు నందున్నటువంటి వారు, క్రీస్తు సంఘ సభ్యులు, క్రైస్తవులు వారసులండి. వారసుడికి యాచకుడికి తేడా తెలియకుండా మాట్లాడుతున్నటువంటి ప్రసంగాన్ని విన్నాను, చాలా బాధ కలిగింది. ప్రభు యేసుని గురించి అవగాహన లేకపోతే ఎవడైనా తెలియని వాడైతే తెలియనట్టుగా ఉండమన్నాడు. తెలియకపోయినా తెలిసినట్టుగా ప్రగల్భాలు పలకటం అనేది వదరబోతుల లక్షణమని లోకం అంటుంది. నిజమే, ఇలాంటి వదరబోతులను తయారు చేసేటటువంటి ప్రొడక్టు కర్మాగారం, ఈ ప్రొడక్ట్ని తయారు చేసే కర్మాగారం ఏదైనా ఉందంటే నాకు తెలిసి బిఓయుఐ అంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్లో ఆ దాని వ్యవస్థాపకుడు కూడా ఒక వదరబోతే, ఒక రకం చెప్పాలంటే ఆయన కూడా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. ఆయన కట్టుకున్న స్టేజీల మీద ఆయన చుట్టూ పకడ్బందీగా బలగాన్ని పెట్టుకుని మీసాలు తిప్పుతాడు, తొడలు జరుపుతాడు, ఛాలెంజ్ అంటాడు, వాడికి ఛాలెంజ్ అంటాడు, వీడికి ఛాలెంజ్ అంటాడు. ఇలా వదరబోతు డైలాగులు మాట్లాడటానికి ఆరంభించిన వాడు పీడి సుందరరావు గారు. అతని దగ్గర ట్రైనప్ అయినటువంటి ఈ ప్రసన్న బాబు లాంటి వాళ్ళు ఇంకెంతమంది అయితే ఆ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ప్రొడక్ట్ ఉన్నారో వారందరూ కూడా ఇలాగా వదరబోతు డైలాగులు మాట్లాడటం అలవాటయ్యి ఆఖరికి యేసు ప్రభును కూడా భిక్షకుడుగా లేకపోతే బెగ్గర్గా చిత్రించే దగ్గరికి వాళ్ళు సాహసం చేస్తున్నారు. ఇది దేవుని ఉగ్రతకి గురయ్యే ప్రమాదకరమైన పరిస్థితి. నా ప్రియమైన సోదరులారా, బీఓయుఐలో ఉన్నటువంటి యంగ్స్టర్స్ కానీ, ఓల్డెస్ట్ కానీ, ఓల్డ్ ఓల్డర్స్ కానీ, లేకపోతే ఆ బీఓయుఐని ఒక సంస్థను నమ్ముతున్నటువంటి వాళ్ళందరికీ ఇదే నా ప్రేమపూర్వకమైనటువంటి హెచ్చరిక. అందులో ఉంటే ఖచ్చితంగా మీరు నరకానికి వెళ్తారు. దాని నుంచి బయటకు వస్తే కానీ వాస్తవాలు మీకు అర్థం కావు. బావిలో ఉన్న కప్ప ఇదే ప్రపంచం అనుకుంటుంది. అలాగే బీఓయుఐ అనే ఆ కాంపౌండ్లో ఉన్నంత వరకు ఇదే బైబిల్, ఇంతకు మించి బైబిల్ లేదనే ఒక భ్రమలో బ్రతుకుతున్నారు మీరు. వాస్తవాల వైపుకి రండి. పిడి సుందర్రావు అనే వ్యక్తి కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు క్రీస్తు సంఘంలో సువార్థికుల దగ్గర కూర్చొని నేర్చుకున్నాడు. అతను పచ్చి అబద్ధాలు చెప్తాడు. ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి బైబిల్లో నేను తీశానని చెప్తాడు. అతను ఏదైనా కొన్ని నిజాలు చెప్పాడంటే ఆ కొన్ని నిజాలు క్రీస్తు సంఘ సువార్థికుల దగ్గర నేర్చుకుంది. బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇలాగ పాడైపోయి ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ప్రభుని గురించి కానీ, ఆయన సంఘాన్ని గురించి కానీ, ఆయన సంఘాన్ని గురించి కూడా చాలా తప్పుగా క్రీస్తు సంఘాన్ని గురించి మాట్లాడుతుంటారు అక్కడక్కడ వీళ్ళు. కాబట్టి యేసు ప్రభు యాచించాడంటే సప్లికేషన్ అనే పదం వాడాడు అక్కడ. అంటే యాచించడం అంటే విన్నవించుట అని దాని యొక్క అర్థం, అంతేగాని అడుక్కోవటం అనేది కాదు. అడగటానికి అడుక్కోవటానికి తేడా ఉంది. అడగటం అనేదాన్ని పొలైట్గా ఉంటుంది, అడుక్కోవటం అనేదాన్ని కొంచెం పొలైట్నెస్ తగ్గుద్ది. అయితే యేసు ప్రభు వారి తండ్రి యొద్ద అడుక్కున్నాడు లేక బెగ్గరు భిక్షాటన చేశాడు అనే ఈ వర్డ్స్ ఏవైతున్నాయో మీరు వెనక్కి తీసుకోండి, మీరు మారు మనసు పొందండి. ఎందుకంటే మిమ్మల్ని చూసి చాలామంది చిన్నపిల్లలు కూడా అదే నిజం అనుకునే భ్రమలో బతుకుతున్నారు. వాళ్ళందరికీ మీరు జవాబుదారీగా ఉన్నారు. కాబట్టి సుందరరావు గారు మార్పు చెందాలి, ప్రసన్నబాబు గారు మార్పు చెందాలి, ఇంకా బీఓయువైలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మార్పు చెందాలని ఈ వాక్యం విని ఆ ఆ ప్రసన్నబాబు గారు మాట్లాడిన దాన్ని బట్టి యేసు ప్రభు నిజంగానే భిక్ష భిక్షాటన చేశాడని లేదా బెగ్గరని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా దాని నుంచి బయటకు రావాలి. అది పచ్చి అబద్ధం అండి. యేసు ప్రభు వారు దేవునికి సొంత కుమారుడు అని రాయబడింది. సొంత కుమారుడికి అధికారం ఉంటుంది కానీ అడుక్కోవడం అనేది ఉండదు. యాచకుడికి వారసుడికి తేడా తెలియకుండా మాట్లాడుతున్నటువంటి వైనం ఈ సుందరరావు గారి ముఠాలో ఉంది. కాబట్టి మీరందరూ దాన్ని గ్రహించి బయటికి రావాలని వీడియో చేస్తున్నాను. శ్రద్ధగా ఉన్న మీ అందరు కూడా వందనములు సమర్పిస్తూ ముగిస్తున్నాను. మీ అందరు కూడా వందనములు.